హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. Pure original space silk saris అండి. కలర్ వచ్చేసి మనకి యాష్ కలర్ మీద గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసింది. చాలా క్వాలిటీ బాగుంటుందండి. ఇవన్నీ మనం ఏంటంటే సూక్ష్మ లోపాలు అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. చూడండి అసలు కలెక్షన్స్ అయితే అద్దరిపోతాయి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి మొత్తం వివరంగా చూపిస్తున్నానండి. చూడండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చిన్న ఇదిగోండి డ్యామేజ్ ఉందండి, చిన్న ప్రాబ్లం ఉంది. ఇదిగోండి శారీ అయితే అద్దరిపోతుందండి క్వాలిటీ కానీ. ఇదిగోండి శారీ లెంత్ అయితే 5.5 మీటర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్లీ దీని మీటర్ ప్రైస్ ఉంటుందండి 200-250 రూపాయలు మీటర్ ప్రైజే ఉంటుంది. మన ఓవరాల్ శారీ మొత్తం కూడా మీకు సూక్ష్మ లోపాల శారీస్లో అయితే మన ఆఫర్ సేల్ అయితే రిలీజ్ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీకు అసలు ఎలాగైనా మీరు వీటిని వాడుకోవచ్చండి. ఇదిగోండి శారీ అయితే ఇదిగోండి మంచి కలర్ వైన్ కలర్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఈ కలర్కి ఇదిగోండి ఈ శారీకి ఇది ప్రాబ్లం, కొద్దిగా షైనీ పడలేదండి. మీరు కట్టు చెంగులోకో లేకపోతే కట్ చేసుకొని దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు. చూడండి కలర్ చూసారు, అసలు మంచి కలర్ అండి. ఒక్క మీటర్ రేట్ ఉంటుందండి 200-250 రూపాయలు. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. ఈ శారీకి అయితే అదే ప్రాబ్లం అండి. ఇందాక మనం చూపించాం కదా స్టార్టింగ్లో, ఇదిగోండి ఇది ప్రాబ్లం అంతే, ఇంకేం లేదు. చక్కగా మీరు శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది కట్టు చెంగులో కట్టుకోవచ్చు, ఇదంతా శారీగా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే అన్ని ప్యూర్ క్వాలిటీలు అండి. మార్కెట్లో వచ్చే పిచ్చి క్వాలిటీలు అయితే కాదు, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి తక్కువ రకం క్వాలిటీలు, అవి అయితే కాదండి. మంచి ప్యూర్ క్వాలిటీలు. స్టార్టింగ్లో 1200 1500 రూపాయలు అమ్మిన శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి కలెక్షన్లు అయితే ఎక్కువ లేవు, కొద్దిగా ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీకి ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి ప్రాబ్లం అయితే నాకేం కనబడలేదు. ఇదిగోండి దీనికి కంపెనీ వాడు ఫొటోస్ ఆల్బమ్స్ తయారు చేయడానికి ఫాల్ ఇలా మడిచి కుట్టాడండి, మడిచి కుట్టాడు. ఇంకేమైనా ప్రాబ్లం ఏమైనా ఉన్నాయంటే చూద్దాము. ఇదిగోండి మంచి పిస్తా గ్రీన్ అండి, కాస్ట్లీ శారీ. ఒక్క మీటర్ రేటు ఉంటుందండి 200-250 రూపాయల రేటు. ఇదిగోండి ఈ శారీకి అయితే నాకైతే ప్రాబ్లం అయితే ఏం కనబడలేదండి. ఆల్బమ్స్ ఫొటోస్ దిగటానికి అదే మామూలుగా మోడల్స్ వస్తారు కదా, వాళ్ళకి ఫోటోలు దిగటానికి ఇదిగోండి ఇలాగ మడిచి కుట్టాడు, అదే వచ్చిందండి. ఇంకా వేరేది అయితే నాకేం కనబడలేదు. యాక్చువల్లీ ఇది ప్రాబ్లం కాదండి, కాకపోతే ఏంటంటే మనకు ఉంది ఆ ఒక్క చీర కాస్ట్లీ చీర, దేనికి అది పక్కన పెట్టడం అని చెప్పి మీకు ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి మంచి సిరా బ్లూ కలర్ అండి, మంచి సిరా బ్లూ కలరు బాగుంది. కలర్ అయితే నావీ బ్లూ కలర్ సూపర్గా ఉందండి. ఈ శారీకి ప్రాబ్లం ఏమైనా ఉందేమో చూద్దాము. సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి.
నాకైతే ఈ శారీకి మరి పెద్దగా ప్రాబ్లం అయితే ఏం కానరాలేదండి. మరి ఏందన్నీ మంచిగా వస్తున్నాయి, ప్రాబ్లం అయితే పెద్దగా ఏం కానరాలేదండి. ఈ శారీ అయితే బాగుంది. ఇదిగోండి, ఇదంతా ఎక్స్ట్రా పీస్ అండి, ఇది కటింగ్ చేయలేదు అంతేనండి. శారీ అయితే నాకైతే ప్రాబ్లం అయితే ఏం కానరాలేదండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ చెప్పలేదు అని అనుకుంటున్నారా అండి, చెప్తానండి, రివీల్ చేస్తాను. మంచి costly saris, space silk, original space silk saris అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి మనకి టమోటా పింక్ అండి, స్ట్రాబెర్రీ పింక్ అలా అంటారు కదా, రెడ్ పింక్ మిక్సింగ్ కలర్, కొత్త కలర్. ఈ శారీకి ఏం ప్రాబ్లం ఉందో మరి చూద్దాం. ఇదిగోండి, ఈ శారీకి వచ్చేసరికి ప్రాబ్లం ఏం లేదండి. ఇదిగోండి, ఇక్కడ లైట్గా చుక్కలు పడ్డాయి నల్లగా, ఈ ఆయిల్ మార్క్ మరి ఏదో మరి పోయిద్దో ఉంటుందో కూడా తెలియదండి. చాలా బాగుంది అది క్లాత్ అయితే చాలా బాగుంది. అది కట్టుకుంటే అసలు మీకు డిస్టర్బ్ అవ్వదండి శారీ అయితే. కట్టుకుంటే అక్కడ మడతల్లోనో స్టెప్స్లోనో పోవచ్చు, కుర్చీల్లోకి అలాగా. చాలా బాగుంది, మంచి ప్యూర్ ఒరిజినల్ అండి. 1200 1500 రూపాయలు అమ్మిన శారీస్, ప్యూర్ space silk. చూడండి బంపింగ్ చూడండి అసలు ఎలా ఉందో. ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, వెరీ రీజనబుల్ ప్రైస్. మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, మంచి డార్క్ గ్రీన్ కలరు, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. క్లియరెన్స్ సేల్ అండి, క్లియరెన్స్ సేల్. సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి, original space silk saris, clearance sale అండి. ఏంది ఏం కనబడట్లేదు, ఇవన్నీ మంచిగా కూడా కలిసినాయి ఏంది ఇందులో. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది డ్యామేజ్, ఇదే ప్రాబ్లం. ఇంకా ఇది మీకు లోపలికి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ స్టెప్స్ ఇలా కట్టుకుంటారు కదా, ఆ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అండి. చివర ఎండింగ్లో ఉంది. మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, మావినాకు పచ్చ అంటారు కదా ఆ కలర్. ఎక్కడన్నా రానియండి, నేను ఇచ్చే రేటు మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీటరే 200 250 రూపాయలు అమ్మే శారీస్. శారీ మొత్తం కలిపి మీకు 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్స్ ఎక్కువ లేవు వీటిల్లో, మిస్టేక్ శారీస్ కదా, ఇవి ఎక్కువ రాలేదండి. ఇదిగోండి మంచి ఆఫ్ వైట్ అండి. ఇదిగోండి ఈ శారీకి ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి ఇదే బార్డర్లో, ఇదిగోండి ఇక్కడ బార్డర్లో ప్రాబ్లం అది అంతే. ఇంకేమైనా ఉందేమో చూద్దాం. అసలు కలర్ కూడా చాలా కొత్తగా ఉందండి, చాలా బాగుంది అసలు. కొత్త కలర్, చాలా షైనీగా ఉంది. మెరుపు చూడండి ఎలా ఉందో, మెరుపు చాలా బాగుంది. ఆఫ్ వైట్ అంటారు కదా ఆ కలర్ వస్తుంది, క్రీమ్ కలర్ అని ఆఫ్ వైట్ కలర్ అని ఆ కలర్ వస్తుంది.
అసలు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్ అండి, 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఇంత మంచి ఆఫర్ని మన సబ్స్క్రైబర్ అందరూ ఉపయోగించుకోవాలని నేనైతే అనుకుంటున్నానండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మంచి వైన్ కలర్ అండి, మంచి వైన్ కలర్, మంచి వైన్ కలర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి బార్డర్లో వచ్చిందండి, ఇంతే. ఇదిగోండి ఇదే ప్రాబ్లం, ఇంకేం లేదు. ఇదిగోండి కొద్దిగా ఇదే ప్రాబ్లం ఉంది. ఇంకా నాకైతే వేరే ప్రాబ్లం అయితే ఏం కనబడలేదండి. మ్యాక్సిమం నాకు కనబడ్డంత వరకు నేను చూపిస్తున్నానండి. వీటిలో ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఏమీ ఉండవండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి పికాక్ బ్లూ కలర్ అండి, నెమలి పింఛం కలర్, పికాక్ బ్లూ, గ్రీన్ కాదండి బ్లూ అండి. ఇదిగోండి ఇది ప్రాబ్లం శారీకి, ఇది ప్రాబ్లం అండి బార్డర్లో. ఇదిగోండి చిన్న ప్రాబ్లం ఇది. ఇదిగోండి అసలు శారీ అయితే ఎక్సలెంట్ అండి. అసలు మీకు షైనింగ్ మీకు వీడియోలోనే కనబడిద్ది, కాకపోతే కెమెరా ఏంటంటే ఈ కలర్స్ని క్యాప్చర్ చేయలేదండి. అదొక్కసారి అబ్జర్వ్ చేయండి. మంచి పికాక్ బ్లూ అండి. ఎక్కువ రాలేదండి శారీస్ అయితే, నిజంగా చెప్తున్నాను. ఒక 10-15 చీరలే వచ్చినాయి. ఇదిగోండి ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసరికి ప్రాబ్లం, ఇదిగోండి ఈ శారీకి ప్రాబ్లం, ఇదిగోండి ఇదే ఈ శారీకి ప్రాబ్లం. అసలు వీటికి చాలామంది వీటిని చున్నీలుగా వాడుకుంటున్నారు, లేకపోతే ఓనీలుగా వాడుకుంటున్నారు, శారీగా వాడుకుంటున్నారు, లాంగ్ ఫ్రాకులుగా వాడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం అండి. ఎందుకంటే క్లాత్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇవ్వాల్సిన అన్ని క్వాలిటీస్ వీటికైతే ఇచ్చేసాడండి కంపెనీ వాడు. కాస్ట్లీ శారీస్ కదా, వాడికి సేల్ అవ్వాలి కదండి. మరి అంత రేటు పెట్టినప్పుడు 1000-1200 పెట్టినప్పుడు కస్టమర్ క్వాలిటీ ఇస్తేనేగా ఆ రేటు గలవి ఇవన్నీ. భలే ఉన్నాయండి శారీ అయితే. చూడండి మంచి పింక్ అండి. మీరు ఫోటో పెట్టేటప్పుడు కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి. ఎందుకంటే వీడియోలో మనకేంటంటే మీరు ఫోటో పెట్టేటప్పుడు ఒకసారి వీడియో కూడా అర్థం కాదండి. మీకు వీడియోలో నేను కలర్ నేమ్ కూడా చెప్తున్నా కదా, మీరు ఫోటోతో పాటు కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. ఇంకోటి అడ్రస్ పెట్టేటప్పుడు చాలామంది పేర్లు పెట్టట్లేదండి, పిన్ కోడ్లు పెట్టట్లేదు. ఈ శారీకి ఏంది ఏం కనబడట్లేదు, బాగానే ఉన్నట్టుంది. నాకైతే ప్రజెంట్ అయితే ఏం కనబడలేదండి.
పర్లేదు, ఉంది.
తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత ఏమైనా కనబడతాయో నాకైతే తెలీదు. ప్రాబ్లం ఉందనే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి మంచి క్రీమ్ అండి, చూడండి అసలు ఎంత బాగుందో, మంచి క్రీమ్ కలర్. ఇది కూడా ఓపెన్ చేయమంటారా?
ఇదిగోండి ఈ శారీకి ఇది కూడా అంతేనండి. ఇందాక నేను చెప్పా కదా, ఆల్బమ్ చేయటానికి మోడల్ చేత కట్టేటప్పుడు ఇలాగా కుడతారండి. అది ఇది సరే ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం, ఏమైనా ఉంటుందేమో డ్యామేజ్ చూద్దాం. ఇదిగోండి అసలు భలే ఉందండి, భలే ఉందండి. క్లాత్ కానీ కలర్ కానీ షైనీ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఏం కనబడలేదండి. ఇదిగోండి ఏదైనా ఉంటే ఇలాగ ఇదిగోండి కొద్దిగా బార్డర్లో ఏమైనా ఉంటే ఉంటాయేమో. యాక్చువల్లీ అది ప్రాబ్లం బార్డర్ బార్డర్ అనుకుంటున్నారు కదండి. ఆ బార్డర్ ఎందుకు వస్తుందంటే అండి, కంపెనీ వాడు ఏంటంటే ఆ బార్డర్ చేసేటప్పుడు వాళ్ళు హీట్ చేసి కట్ చేస్తారు. అన్ని బార్డర్లా కావండి ఈ క్లాత్ బార్డర్లు. వాళ్ళు ఏంటంటే వేడి చేసి ఆ వేడి మీద కటింగ్ చేస్తారండి. అందువల్ల ఏంటంటే ఆ వేడి మీద ఒక్కోసారి ఏంటంటే ఒక్కో పోగు బయటకు వచ్చింది. అది అందరికీ తెలియదు. తెలిసిన వాళ్ళు ఏంటంటే అర్థం చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఏంటంటే ఇంకా మనం దానికి చేసేది ఏమీ లేదు. ఇదిగోండి ఇదిగోండి క్వాలిటీ కూడా చూడండి, కంపెనీ బ్రాండ్ లోగో. ఈ శారీకి ఏం ప్రాబ్లం ఉంది? ఈ శారీకి అయితే ఇక్కడ బార్డర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉందేమోనండి. అంటే కటింగ్లో మనకేం అర్థం కావట్లే, బాగానే ఉంది అది. అసలు కలర్స్ కానీ అసలు ఒక రేంజ్లో ఉన్నాయిలేండి ఫ్రెండ్స్. ఇంకోటి ఈ పింక్ ఒకటి రెడ్ ఒకటి కొద్దిగా మల్టిపుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ కలర్ చూసారా, వంకాయ కలర్ అండి, lavender colour, silver pastel lavender colour అండి. ఈ శారీకి వచ్చేసరికి ఏందబ్బా శారీకి ఏం ప్రాబ్లం ఉంది? ఇదిగోండి ఈ శారీకి ప్రాబ్లం ఇదిగోండి చిన్న డ్యామేజ్, ఈ చిన్న డ్యామేజ్ అండి. ఇవి ఏంటంటే 1-2 చాట్లు ఉన్నాయి. సరేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఈ పింక్ ఒకటి, ఈ రెడ్ ఒకటి, ఒక 2-3 చీరలు ఉన్నాయండి. చేతికి ఏ చీర వస్తే ఆ చీర ప్యాక్ చేస్తాము. మంచి బాగుంది అసలు, క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇదిగోండి ఈ శారీకి ఇదిగోండి ఇది ప్రాబ్లం. మీకు చూపించాలని అంతే అండి. యాక్చువల్లీ మనం డ్యామేజ్ శారీస్ అనే చెప్పి అమ్ముతున్నాము, సేల్ చేస్తున్నాము. కాకపోతే ఒకసారి మీకు కూడా ఓపెన్ చేసి చూపించామనుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుందనే ఉద్దేశం, అంతకుమించి ఏం లేదు.
కొత్త వాళ్ళు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇదంతా సన్న సన్న చిన్న డ్యామేజ్. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి. ఇంకేమైనా ఉందేమో చూద్దాం. డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింకుని, మన వాట్సాప్ గ్రూప్ లింక్ని రెండింటిని షేర్ చేస్తామండి. ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా రెండిట్లో జాయిన్ అవ్వండి. వీడియో చేసిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది కదా, అదొకసారి మీకు నోటిఫికేషన్ మిస్ అయినా వాట్సాప్లో వీడియో లింక్ షేర్ చేస్తామండి. ఆ లింకుని టచ్ చేసి మీరు వీడియోని చూసి మీకు కావాల్సిన కలెక్షన్స్ అందరికన్నా ముందుగా మీరు వాచ్ చేసి అందరికన్నా ముందుగా మీరు క్యాచ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ ఎవరైనా ఉంటే మా ఛానల్ని సజెస్ట్ చేయండి. వాళ్ళకి ఎంత యూస్ఫుల్గా ఉంటుంది, మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.
మడత వేసాను.